Praise the Lord. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని ప్రజలందరికీ శుభాలు, వందనాలు. మరొక శ్రేష్టమైన చక్కని వాతావరణంలో ప్రభు మనల్ని ప్రవేశింపు చేసినందుకు, సజీవులుగా నిలవబెట్టినందుకు దేవునికి స్తోత్రాలు. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచనాలు చెప్తున్న మాట ఏంటంటే, నీ పొరుగువారిని ప్రేమించి నీ శత్రువులను ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులయ్యుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. Praise the Lord. వాక్యం ఇలా చెప్తా ఉంది, క్రీస్తుని ఎరిగిన బిడ్డలుగా, ప్రార్థన చేసే వారంగా, రక్షణ పొందిన వారంగా మనం ఉండవలసిన లక్షణం ఏంటంటే, మనము మన తండ్రికి కుమారులై ఉండునట్లుగా మన శత్రువులను మనము ప్రేమించాలి. మనల్ని హింసించే వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. మన శత్రువులను మనం ప్రేమించాలి. దేవుడే చూసుకుంటాడు, దేవుడే మన పక్షాన నిలబడి వారితో వ్యాజ్యమాడుతాడు కనుక మనం ప్రేమించే వారంగా ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారి సిలువలో కూడా తనను హింసిస్తున్నవారు, తనను ద్వేషించిన వారి కొరకు ప్రార్థన చేస్తూ, వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించమన్నట్లుగా మనం వాక్యంలో చూస్తున్నాం. కనుక మనల్ని హింసించే వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. వారి క్షేమం కొరకు మీరు ప్రార్థన చేయండి. వారి చేత మీరు నిందింపబడుతున్నా, హింసింపబడుతున్నా, అవమానపరచబడుతున్నా ప్రభు చేతికి అప్పచెప్పి మీరు ప్రార్థన చేయండి. దేవుడు ఖచ్చితంగా వారి జీవితాల్లో నుంచి మనల్ని విడిపిస్తాడు, వారి ఎదుట మనల్ని ఘనపరుస్తాడు. మీ శత్రువులుగా భావించి మాటకు మాట, క్రియకు క్రియ మీరు చేసిన ఎడల దేవుడు ప్రతీకారము తీర్చుకోడని వాక్యం చెప్తా ఉంది. కనుక మన ప్రతి పరిస్థితిని దేవునికి అప్పచెప్పాలి. మన శత్రువులను ప్రేమించాలి. మనల్ని హింసించే వారి కొరకు, అంటే మాటల ద్వారా, క్రియల ద్వారా మనల్ని హింసిస్తూ బాధ పెడుతున్న వారి కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. అట్టి మనసు మీరు కలిగి ఉండాలి. అది కష్టతరమైనప్పటికీ కూడాను మనం క్రీస్తు కలిగిన మనసును కలిగి ఉండాలి అంటే, మరి క్రీస్తు శిలువలో తనను హింసించుచున్న వారిని క్షమిస్తూ ఎలాగైతే ప్రేమిస్తూ ప్రార్థించారో అదే మనస్సును మనం కూడా కలిగి ఉండాలి. అట్టి మనస్సును దేవుడు మనకు అందరికీ అనుగ్రహించినట్లుగా మీరందరూ ఆ మనస్సు కొరకు ప్రార్థన చేయండి. మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. మిమ్మల్ని ద్వేషించే వారిని ప్రేమించండి. మీ ప్రేమకు వారు బద్దులైపోవాలి. వారు ద్వేషించిన దోషపు మాటలు మాట్లాడిన బదులేమీ పలకక దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితాల్లో అద్భుత కార్యాలు చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభు, లేఖనాల ద్వారా మీరు సెలవిచ్చినట్లుగా మిమ్మల్ని హింసించిన వారి కొరకు ప్రార్థన చేయమన్నారు. అట్టి మనసు మీరు కూడా కలిగి ఉన్నారు ప్రభా. అదే మనసు మేము కూడా కలిగి నీకు ప్రియమైన కుమారులుగా ఉండునట్లుగా కృప చూపించండి. ఎవరి మీద కోపము కక్షలు మాకు లేకుండా మా మనసులు మారి నూతనమగునట్లుగా కృప చూపించండి. ఈ యొక్క దేవుని మాట ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాల్లో నూతన కార్యాలు చేయమని, ఎవరైతే ఇంకనూ ప్రమాదాల్లో ఇబ్బందుల్లో చిక్కుకొని ఉన్నారో వారిని విడిపించి నీ నాయన నీ బాహువు చాపి వారిని బలపరిచి రక్షించమని, చితికిపోయిన జీవితాలు, నలిగిపోయిన జీవితాలు నాయన, పగిలిపోయిన గుండెలను బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాం. నీవే ఉన్నత కార్యాలు నీ బిడ్డల పట్ల జరిగించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మన జైన్ నైంటీ సెవెన్ అనే యూట్యూబ్ ఛానల్ని ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దేవుని మాటను ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఇంకనూ అనేకులకు తెలియపరచండి. Praise the Lord.